మనలాంటి పాపిష్టి వారిని ఎవరు ప్రేమించాడో తెలుసా? ప్రపంచాన్నే సృష్టించిన దేవుడు నిన్ను ప్రేమించాడు. ఏమిటి? ఈ భూమి మీద 700 కోట్ల మంది ఉంటే ఆ 700 కోట్ల మందిలో దేవుడు నిన్ను చూసి ఏమన్నాడో తెలుసా? నిన్ను నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పడం మాటలు కాదండి. అది చెప్పడం సాధ్యం కూడా మనిషికి సాధ్యం కాదు. అంతగా దేవుడు నిన్ను ప్రేమించాడు. అయినప్పటికీ కూడా నువ్వు నేను ఈ లోకయాత్రలో ప్రయాణం చేస్తున్నప్పుడు కొన్నిసార్లు దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. పరీక్షింపబడని విశ్వాసి పనికిరాని విశ్వాసి, ప్రయోజనము లేని విశ్వాసి, ప్రతిఫలము చూడలేని విశ్వాసి. దేవుడు నిన్ను ప్రయోజకుణ్ణి చేయాలన్నా, 10 మందికి ఆశీర్వాదకరంగా మలచాలి అన్నా ఖచ్చితంగా దేవుడు నిన్ను నన్ను ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. కాబట్టి నువ్వు చేయాల్సిందే తెలుసా? Come back. నువ్వు దేవునికి దూరం అయ్యావు, అది వాస్తవం. ఆత్మీయతను రోజు రోజుకు పోగొట్టుకుంటున్నావు, అది వాస్తవం. కాబట్టే నీ చుట్టూ ఉన్న వారికి నువ్వు భారంగా తయారయ్యావు, బాధకరంగా తయారయ్యావు, బరువుగా తయారయ్యావు. కాబట్టి నీ ఇంట్లో శాంతి సమాధానం లేకుండా పోయింది. అమ్మ ఇల్లాలు, భర్త, నీ ఇంట్లో నువ్వు ఆశీర్వాదంగా ఉండాలి తప్ప శాపకరంగా తయారవడానికి వీల్లేదు. ఎప్పుడు నువ్వు నీ చుట్టూ ఉన్న వారికి శాపకరంగా తయారవుతావో తెలుసా? నువ్వు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు. నువ్వు ఎక్కడుంటే అక్కడ నీ చుట్టూ ఉన్న వారికి నరకం చూపించేస్తావు. అడుగుతున్నా, నీ చుట్టూ ఉన్న వారికి నరకం చూపించేవాడిగా ఉన్నావా? లేక నీ చుట్టూ ఉన్న వారికి దేవుని దీవెనలు పంచిపెట్టేవాడిగా ఉన్నావా? దేవుడు అడుగుతున్నాడు. ప్రార్థన. Let's pray. ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ యాత్రలో వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, వెనుకంజ వేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, ఆయన మమ్మల్ని క్షమించాయా. ఒకప్పటికంటే ఇప్పుడు మా ఆత్మీయత బాగుండాలి, మా ప్రార్థనా జీవితం బాగుండాలి, వాక్యం పట్ల శ్రద్ధ బాగుండాలి, నిన్ను సేవించే సేవా జీవితం బాగుండాలి, నీకోసం మేము రోషం కలిగి జీవించాలి, మేము మా చుట్టూ ఉన్న వారికి ఆశీర్వాదంగా ఉండాలి, సాక్ష్యార్థమై జీవించాలి, నాయన నీతిగా బ్రతకాలి. అటు కృప మాకు దయచేయి నాయన. మా జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా నీ చేతికే అప్పగించి నీ చిత్తమే చేసే కృప మాకు దయచేయమని, ధైర్యంగా నాయన ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలిగిన కృపనివ్వమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.